నమస్తే, welcome to Bharat Spice channel. ఇవాళ అయితే మంచి breakfast చూపించబోతున్నాను అనమాట. అది మొక్కజొన్న రవ్వతోటి నేను ఒక మంచి kichidi చూపించబోతున్నానండి. చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. మీరందరూ ట్రై చేయండి, చాలా ఫాస్ట్ కూడా అయిపోతుంది అనమాట. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను అనమాట. డైరెక్ట్గా కూడా మీరు వండుకోవచ్చు. పొద్దున్న ఏంటంటే మనకి టైం ఉండదు కదా, డైరెక్ట్ కూడా పెడితే కొంచెం టైం పడుతుందని పిల్లలకి స్కూల్కి పంపించేటప్పుడు మనం ఇలా కుక్కర్లో చేసేసుకుంటే త్వరగా అయిపోతుంది. కుక్కర్లో వేడెక్కిన తర్వాత ఆయిల్ అనేది వేసుకున్నానండి తగినంత. అందులో ఆవాలు జీలకర్ర వేసేసుకుంటున్నాను కొంచెం కొంచెం. అవి బాగా చిటపట్లాడాలి. మిరియాలు అనేది అలా వేసుకుంటున్నానండి కొంచెం. మీరు కావాలంటే కచ్చాపచ్చగా దంచుకుని కూడా వేసేసుకోవచ్చు. సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా బాగుంటాయి అల్లం ముక్కలు వేసుకుంటే. మీకు కనుక అవసరమైతే కనుక ఇందులో కొంచెం ఇంగు కూడా వేసుకోవచ్చండి, సూపర్గా ఉంటుంది. కొంచెం జాగ్రత్త, ఆ మిరియాలు వచ్చేసి కొంచెం మొహాన్ని చిందుతాయి అన్నమాట, ఫట్మని పేలుతాయి. ఇప్పుడు వచ్చేసి అవి వేగిపోయినాయి కదా. ఇక్కడ నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లగడ్డ అండి. ఉల్లగడ్డ అంటే తెలుసు కదా మీకు, బంగాళదుంప అంటారు. ఆ ఉల్లగడ్డ ముక్కలు వేసేసుకుంటున్నాను. అలాగే క్యాప్సికమ్ ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే టమాటా ముక్కలు వేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర ఉన్న కూరగాయలన్నీ వేసేసుకోవచ్చండి. అంటే క్యారెట్, బీన్స్, బఠానీలు ఇవన్నీ వేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి. పొద్దున్నే కదా మనకి అన్నీ బయటకు వెళ్ళి గబుక్కుని తెచ్చుకోలేము, బజార్కి వెళ్ళేసి షాప్కి వెళ్ళి అనమాట. అందుకనేసి ఉన్నాయి వేసేసుకున్నాను. బంగాళదుంప అయితే ఎప్పుడు ఉంటుంది కదా, ఉల్లగడ్డ అదైతే ఎన్ని కూరగాయలు అయిపోయినా అది మాత్రం ఉంటుంది, అది వేసేసుకున్నాను అనమాట. ఇక క్యాప్సికమ్ అయితే అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా దీంట్లో వేసేసామంటే పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. ఇక్కడ ఏంటంటే శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి ఎర్రకందిపప్పు వేసుకుంటున్నాను అనమాట. నేను ఎర్ర కందిపప్పు కాకపోయినా మామూలు కందిపప్పు వాడుకోవచ్చు, అలాగే పెసరపప్పు కూడా వాడుకోవచ్చు. రెండు రకాల పప్పులు కలిపి కూడా మీరు వాడుకోవచ్చు అనమాట. కొంచెం పసుపు అనేది వేసేసుకుంటున్నాను. ఇక్కడ మొక్కజొన్న రవ్వ అండి, అది మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది. ఇలా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. చూడండి ఎంత బాగుందో అసలు. ఈ మొక్కజొన్న రవ్వ అనేది మనం చాలా రెసిపీస్ అనేది తయారు చేయొచ్చు అనమాట. వాటితో మనం ఇలా kichidi కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. అందులో రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. అంటే ముందే ఒకేసారి వేయకండి, లాస్ట్లో మాకు మా అంతా అయిపోయిన తర్వాత కూడా కొంచెం కలుపుకోవచ్చు సరిపోతే. ఆ గ్లాస్తో తీసుకున్నాను రవ్వ అనేది, అదే గ్లాస్తో నేను ఇక్కడ 3.5 గ్లాసుల వరకు నీళ్ళు అనేది తీసుకుని వేసుకుంటున్నానండి. ఒక్కోసారి తక్కువ అనిపిస్తే కూడా నేను పక్కన వేడి నీళ్ళు కాచుకొని అందులో కూడా కలుపుకుంటూ ఉంటానన్నమాట. కొంచెం మీకు కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ పలచగా కావాలి అంటే మాత్రం కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు, 3 నుంచి 4 విజిల్స్ కనుక వచ్చాయంటే సరిపోతుంది అనమాట. త్వరగానే ఉడికిపోతుంది కుక్కర్లో. అలా విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మనం మూత తీసామంటే రెడీ అయిపోతుంది అనమాట. అయిపోయిందండి. మనం ఇది పొద్దున్న breakfast తినచ్చు, నైట్ డిన్నర్గా కూడా తినచ్చండి. చాలా అంటే చాలా మంచిది. వేడి చల్లారే కొద్ది కూడా కొంచెం గట్టిపడుతుంది అనమాట. అవసరమైతే మీరు ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని కాసేపు ఉడికించుకుంటే సరిపోతుందండి. కొత్తిమీర కూడా చల్లుకోవచ్చండి, బాగుంటుంది.
ఇలా ఆ రోజైతే పొద్దున్నే మా పాప స్కూల్కి వెళ్ళే ముందు గబగబా చేసేసాను అనమాట బ్రేక్ఫాస్ట్గా. చాలా అంటే చాలా బాగుందండి kichidi అనేది. మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకున్నాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. Thank you.